పశ్చిమ బెంగాల్లో జరిగిన సంఘటన ఏదైతే ఉందో, ఆర్జీకర్ హాస్పిటల్లో జరిగినటువంటి డాక్టర్ అత్యాచారం, దీని వెనుక భయంకరమైనటువంటి దిగ్భ్రాంతికరమైనటువంటి నిజాలు దాగున్నాయి. ఆ నిజాలు వింటే మనకి కళ్ళంట రక్తం వస్తుంది, బ్లడ్ బాయిల్ అయిపోద్ది. అలాంటి భయంకరమైనటువంటి నిజాలున్నాయి. కేవలం అమ్మాయిని రేప్ చేయడం కాదు మోటివ్, దీని వెనక చాలా కుట్ర ఉంది. ఆ కోపంతో ఆమెని రకరకాలుగా హింసించి చిత్రవదకు గురి చేసి అనేక రకాలుగా ఆమెను అత్యాచారం చేసి చంపించారు. అంటే దీని వెనక వాళ్ళ యొక్క కోణం చూస్తే, ఆ అమ్మాయి మరణం చూస్తే మనకి ఆ అమ్మాయిపై వాళ్ళకున్న కోపం ఎలాంటిదో, పగ ఎలాంటిదో తెలుస్తుంది. అంటే అమ్మాయి మెడ విరిచేసి, రెండు కాళ్ళు తొంభై డిగ్రీలు చాపేసి, కంట్లో ఆమె యొక్క కళ్ళద్దాల యొక్క గాజు పెంకుల్ని దూర్చేసి, శరీరం మొత్తం కూడా రకరకాలుగా గాయాలు పరిచేసి, ఆమె ప్రైవేట్ పార్ట్లో గాజు పెంకులు గుచ్చి, అంటే ఇది కేవలం రేప్ కాదు, అంటే రేప్ చేయాలనుకున్న వాడి యొక్క మోటివ్ కాదు ఇది. వాళ్ళ యొక్క కోపం, ఆవేశం, పగ ఈ యొక్క అత్యాచారం వల్ల తెలిసాయి. ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి ప్రిన్సిపాల్తో సహా ఆసుపత్రి అధికారులందరూ కూడా ఒక కుట్ర చేస్తున్నారంట, ఇల్లీగల్ పనులు చేస్తున్నారంట. అవేంటంటే అవయవాల అక్రమ రవాణా, మందులు smuggling and drug racket, sex, ఇవన్నీ నడుపుతున్నారంట అక్కడ. ఈ విషయం ఈ డాక్టర్ మౌమిత దేబ్నాథ్ గారికి తెలిసింది. ఈమె దాన్ని వ్యతిరేకించారు. చాలా రోజులుగా ఇది నడుస్తుందంట. దీన్ని ఆమె వ్యతిరేకిస్తూ వచ్చారు. ఆమె వీళ్ళకి సహకరించలేదు. అలాగే అక్కడ నడుపుతున్న కొంతమంది సిబ్బంది ఇంటర్న్ గురించి కూడా తెలుసుకున్నారు ఆమె. దాంతో ఆమె అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇందులో పాల్గొన్న మిగతా అందరితో కూడా మాట్లాడి ఇది కరెక్ట్ కాదని కూడా చెప్పారంట. ఈ విషయాలన్నీ కూడా తన డైరీలో రాసుకున్నారు. ఆ డైరీలో రాసుకున్న పేజీ మాత్రం చిరిగిపోయింది. సంజయ్ రాయ్ అనే ఈ పౌర వాలంటీర్ ఎవడున్నాడో వీడి కేవలం ఒక బలి పశువు మాత్రమే. అలాగే ప్రస్తుతం అండర్ గ్రౌండ్లో ఉన్న టీఎంసీ నాయకుడు సామెన్ మహాపాత్ర కుమారుడు ఆర్జిన్ ఆలం, షాబాజ్ ఖాన్, గోలం ఆజం మరియు శుభాదీప్ సింహ మహాపాత్ర వీళ్ళందరూ నిందితులు. కేవలం సంజయ్ రాయ్ని, ఈ నేరస్తులందరినీ రక్షించడానికి ఈ సంజయ్ రాయ్ అనేవాడిని వీళ్ళు తయారు చేయబడినటువంటి ఒక విక్టిమ్ వీడు. అంటే వీడు వచ్చినప్పుడు ఈ చంపిన తర్వాత ఈడు పోలీస్ అనుకుని వచ్చాడు. ఇక్కడ పోలీస్ అందరినీ నేను పోలీసుని అనుకుని నమ్మించడం వల్ల అక్కడ ఎవరో అడ్డు చెప్పలేదు. తెల్లారుజామున ఈ ఈ వీడు వచ్చాడు, సంజయ్ రాయ్ అనేవాడు వచ్చాడు. అమ్మాయిని, చనిపోయిన అమ్మాయిపై వీడు అఘాయిత్యం చేశాడు. చనిపోయిన అమ్మాయి తరు ఆ పలానా అమ్మాయి ఉంది అక్కడ, వీళ్ళు వాడికి చెప్పడం, వాడేమొచ్చేసి అమ్మాయిపై కామవాంఛ తీర్చుకోవడం జరిగింది. అంటే దీన్ని ఫస్ట్ ఆత్మహత్యగా చిత్రీకరిద్దాం, అప్పటికి కుదరకపోతే ఎలాగో కంపల్సరీగా దీనికి పోస్ట్ మార్టం చేస్తారు కాబట్టి దీనిపై రేప్ జరిగిందని చూపించవచ్చు. అప్పుడు రేప్ ఎవరు చేశారు అంటే పలానా వ్యక్తి చేశాడని ఈ సంజయ్ రాయ్ మీద తోసేయవచ్చు అని వాళ్ళు ప్లాన్. అయితే ఇదంతా బెడిసికొట్టింది. ఇందులో ఒక టీఎంసీ ఎమ్మెల్యే కుమారుడు కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు. ఆత్మహత్యగా కొట్టివేసిన ప్రిన్సిపాల్ నుండి మొదలుకొని నేరస్తులు పట్టుబడకుండా దర్యాప్తును అణచివేయడానికి ప్రయత్నించిన పోలీసుల వరకు ఈ భారీ ర్యాకెట్ను కప్పిపుచ్చే ప్రయత్నంలో ప్రభుత్వం ప్రధాన పాత్ర పోషించింది. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఇల్లీగల్ పనుల ద్వారా వచ్చే డబ్బులో ముప్పై నుంచి నలభై శాతం టీఎంసీ నాయకులకు వెళ్తుందంట. ఇందులో పార్టీ ఫండ్గా కూడా కొంత వస్తుందంట. అందుకే పశ్చిమ బెంగాల్ మీడియా ఈ విధ్వంసాన్ని తప్పుడు ప్రచారంగా మొదటి నుండి కూడా చేస్తుంది. ఎందుకంటే ఈ టీఎంసీ వాళ్ళ కింద మీడియా ఉం టీఎంసీ కింద పనిచేసిన మీడియా అంతా కూడా తప్పుడు ప్రచారం చేసింది. అందుకే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని పద్నాలుగవ తేదీ రాత్రిన ఏడు వేల మంది టీఎంసీ గూండాలు ఆర్జీకర్ ఆసుపత్రిలో చొరబడి అన్నింటినీ నాశనం చేశారు. అంటే ఒక్క ప్రూఫ్ కూడా ఉండకుండా చేశారు. అప్పటికింకా కేసు సిబిఐ చేతికి వెళ్ళలేదు. సిబిఐ చేతికి వెళ్తే హాస్పిటల్ మొత్తం సిబిఐ అండర్లో ఉంటుంది కాబట్టి ఆ తర్వాత ఈ యొక్క సాక్ష్యాలని మనం మాఫీ చేయలేం కాబట్టి ఇప్పుడే చేయడం మంచిదని పద్నాలుగవ తేదీ రాత్రిన ఏడు వేల మంది గూండాలు వెళ్ళి మొత్తానికి హాస్పిటల్లో చొరబడి అన్నింటినీ నాశనం చేశారు. అయితే ఏడు వేల మంది వెళ్ళారంటే ఏడు వేల మంది వెళ్ళలేదు. ఈ మొత్తం పాత్రలో ఈ రౌడీ గూండా ఏదైతే ఉందో ఇందులో మొత్తం ఏడు వేల మంది పాలు పంచుకున్నారు. ఎందుకంటే ఈ అక్రమ స్మగ్లింగ్ రాకెట్ల వల్ల పోలీసులు కూడా లాభపడుతున్నారు. అందుకే ఈ పోలీసులు వీళ్ళందరికీ కూడా సురక్షితమైనటువంటి మార్గాన్ని చూపించారు ఆర్జీకర్ ఆసుపత్రిలో వాళ్ళు అందులోకి అనుమతించడానికి. లేకపోతే పోలీసులు అక్కడ కాపలా ఉంటే వీళ్ళు ఎలాగెళ్తారు? ఎందుకంటే స్టేట్ మొత్తం మమతా బేగం చేతిలోనే ఉంటుంది. ఈ మమతా బేగం ఏం చెప్తే అక్కడ అందరూ వింటారు. తెల్లవారితే సిబిఐ చేతికి వెళ్తే మొత్తం సెంట్రల్ ఇన్వాల్వ్ అవుతుంది. కాబట్టి తను తెలివిగా ఈ గూండాలు పంపించి అక్కడ మాఫీ చేయడమే కాకుండా తనే ఒక హోమ్ మినిస్టర్ అయ్యుండి, తనే ఒక హెల్త్ మినిస్టర్ అయ్యుండి, తనే ఒక ముఖ్యమంత్రి అయ్యుండి, అంటే ఆమె ముఖ్యమంత్రితో పాటు ఈ రెండు శాఖల్లో కూడా తన చేతి కింద పెట్టుకుంది, ఎవరికి ఇవ్వలేదు. అలాంటి ఆమె రోడ్డు మీదకు వచ్చి నిరసనలు తెలపడం ఏంటి? దీనివల్ల తెలిసిపోతుంది కదా, ఈ ఒక్క సంఘటన మనకు సరిపోతుంది కదా. రౌడీలు హాస్పిటల్కి వెళ్ళి ఈ సాక్ష్యాలు మాఫీ చేసిన తర్వాత రోజు ఈమె రోడ్డు మీదకి వచ్చి నిరసనలు తెలుపుతుంది. ఎంత పక్క ప్లాన్తో చేశారో ఆలోచించండి. అలాగే ఆ అమ్మాయి యొక్క తండ్రి జాతీయ మీడియాతో మాట్లాడుతూ కేసు దర్యాప్తులో పోలీసులు వ్యవహరించిన తీరు చూసి తమకు ముఖ్యమంత్రి మమతా బెనర్జీపై నమ్మకం పోయిందని మీడియా ముఖంగానే చెప్పారు. కనీసం సిబిఐ అయినా ప్రయత్నం చేస్తుంది కానీ ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ అస్సలు దాని గురించి పట్టించుకోకపోగా ఉన్న ఉన్న సాక్షులను మాఫీ చేయడానికి అలాగే నిందితులను రక్షించడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా ఉందని ఆరోపించారు.
తన కుమార్తె రాసుకున్న డైరీని సిబిఐ అధికారులకు అందజేశానని కూడా ఆయన చెప్పారు. ముందు నాకు మమతా బెనర్జీపై పూర్తి నమ్మకం ఉండేది, కానీ ప్రస్తుతం లేదు. న్యాయం కావాలని ఆమె అడుగుతున్నారు, కానీ ఆమె ఎందుకు అలా మాట్లాడుతుంది? ఆ బాధ్యత ఆమెది కదా, ఆమె అలా చేయడం ఏంటి? అలాగే సామాన్య ప్రజల్ని లాక్కెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు అని ఫుట్బాల్ మ్యాచ్లో మద్దతుదారులపై లాఠీ చార్జీని పరోక్షంగా కూడా ప్రస్తావించారు ఆయన. అలాగే డాక్టర్ గారి తల్లి కూడా మాట్లాడుతూ మమతా బెనర్జీ పథకాలు, కన్యాశ్రీ పథకం, లక్ష్మీ పథకం అన్నీ నకిలీవే. ఎవరైతే ఈ పథకాలను పొందాలనుకుంటున్నారో వాటిని పొందే ముందు మీ లక్ష్మి ఇంట్లో భద్రంగా ఉందో లేదో చూసుకోండి అని రాష్ట్రంలోని మహిళలకు సలహా కూడా ఇచ్చారు. నిజానికి తల్లిదండ్రులుగా మన బిడ్డ రోడ్డు మీద ఉన్నప్పుడు ఆందోళన చెందుతాం. ఆమె తన పని ప్రదేశానికి చేరుకున్నప్పుడు అంతగా మనం ఆందోళన చెందం, ఎందుకంటే ఆమె తన పని ప్లేస్లో ఉంది కాబట్టి భద్రంగా ఉంటుందని. అలాగే మన పిల్లలు స్కూల్ దగ్గరను వదిలిపెట్టిన తర్వాత గేట్ లోపల వెళ్ళిపోయిన తర్వాత కూడా మనం ప్రశాంతంగా ఉంటాం, ఎందుకంటే స్కూల్లో ఉన్నటువంటి టీచర్సు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భద్రంగా చూసుకుంటారని. కానీ మనకి ఇక్కడ ఏదైతే భద్రంగా ఉందనుకున్నామో అక్కడే భద్రం లేకపోతే మరి మనం ఏ విధంగా మనం ప్రశాంతంగా ఉండగలం, మనం ఏ దేశంలో ఉన్నాం అని పాపం ఆ ట్రైనీ డాక్టర్ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా ఆవేదన చెందుతున్నారు. అసలు జరిగిన విషయాలు ఇవి. ఇంకా ఎన్నెన్ని భయంకరమైన నిజాలు బయటకు వస్తాయో చూడాలి. మమతా బేగం అక్కడ దిగిపోవడం కాదు, అసలు ఆమె అసలు ముఖ్యమంత్రి పదవికి అర్హురాలు కాదు, పక్కన పెడితే బ్రతకడానికి కూడా అర్హురాలు కాదు ఆమె. హిందువులపై పశ్చిమ బెంగాల్లో జరుగుతున్న దాడులు బంగ్లాదేశ్ కంటే భయంకరంగా ఉంటాయి. వీటన్నింటికీ కాపలా కాస్తున్నది ఎవరు? మమతా బేగమే. లేకపోతే షాజహాన్ లాంటి వాళ్ళు ఇక్కడ ఎంతమంది పుట్టుకొచ్చారో తెలుసా? దాదాపు మూడు వందల మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా బంగ్లాదేశ్లో ఉన్న వాళ్ళే. మూడు వందల మంది మహిళల్ని అత్యాచారం చేసి కొన్ని వందల వేల ఎకరాల్ని కబ్జా చేసి ఒక మాఫియా డాన్ లాగా కొన్ని వేల మందితో వాడు ముఠా సామ్రాజ్యాన్ని, రౌడీ సామ్రాజ్యాన్ని నడుపుతూ ఉంటే ఇప్పటి వరకు వాడి గురించి తెలియలేదు. మొన్న బీజేపీ ఆడి గురించి బయటికి చెప్పేంతవరకు ఒక మహిళ వచ్చి ధైర్యంగా బీజేపీ నాయకులకి చెప్తే వాళ్ళు దాని గురించి పెద్ద ఇష్యూ చేస్తే అప్పటి వరకు కూడా తెలియకుండా దాచిపెట్టిందంటే ఇంకా అలాంటి వాళ్ళు మూడు వందల మంది ఉన్నారంట. అంటే వాడిలా కావచ్చు కాకపోవచ్చు, పెద్ద కొంచెం తక్కువ నేరాలు చేయొచ్చు, ఎక్కువ నేరాలు చేయొచ్చు, కానీ అలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు వీళ్ళందరూ బంగ్లాదేశ్ నుండి వచ్చారు. అది మన దౌర్భాగ్యం. అక్కడ హిందువులకి రక్షణ లేదు. దాదాపు ముప్పై ఐదు లక్షల మంది ఓట్లు రోహింగ్యాలవే ఉన్నాయి పశ్చిమ బెంగాల్లో. అంటే ఆమె ఎవరిని కాపాడాలి? వాళ్ళని కాపాడుకోవాలి. కాపాడుకొని ముఖ్యమంత్రిగా కలకాలం పరిపాలించాలి ఆమె చనిపోయినంత వరకు. ఇక ఎంతమంది చనిపోయినా పర్లేదు. ఇంకా ఆమెకి ఇంకా కావాలంటే పశ్చిమ బెంగాల్ని బంగ్లాదేశ్ని రెండింటినీ కలిపేసి ఆ రెండింటికి ఒక దేశం చేసేసి ఆమె ఆ దేశానికి ప్రధానమంత్రి అయిపోవడానికి కూడా తనకి అభ్యంతరం లేదు. ఈ దేశంపై ఏమాత్రము శ్రద్ధ లేని వాళ్ళు, ఈ దేశంపై ఏమాత్రం ప్రేమ లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే T M C, D M K, Congress, S P, ఏ ఎంఐఎం, ఇంకా చాలా పార్టీలు ఉన్నాయి. ఈ దేశం అంటే వాళ్ళకి లెక్కలేదు. కొన్ని ప్రాంతీయ పార్టీలు తప్ప అన్ని ప్రాంతీయ పార్టీలు, అలాగే జాతీయ పార్టీల్లో కాంగ్రెస్ పార్టీ, ఇవి ఈ దేశానికి అత్యంత ప్రమాదకరం, అత్యంత దౌర్భాగ్యం. ఇలా చెప్తే మీరు నమ్మరు, నేనేదో ఒక నేనేదో వీడియోలు చేసుకోవడానికి పెడుతున్నానని అనుకుంటారు. ఇక్కడ చూడండి, తెలంగాణలో తన చెల్లెలు అన్నకి రాఖీ కడదామంటే కాంగ్రెస్ నాయకులు అలా కట్టడానికి వీల్లేదని ఆమెను వదిలేస్తే పాపం గోడ ఎక్కి తన తండ్రి వచ్చి ఆ కిటికీ ద్వారా ఆ రాఖీ కట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు చూడండి, పశ్చిమ బెంగాల్లో రాత్రి వేళల్లో కూడా అనేక మంది మహిళలు వచ్చి నిరసనలు తెలుపుతున్నారు. ఇంకా దరిద్రం ఏంటంటే మన హిందూ అమ్మాయి చూడండి, ఒక అబ్బాయి వాడు ముస్లిం వాడు వచ్చి మీరు ఫోటో తీసుకుంటాను ఇన్స్టాలో పెడతానంటే ఆడికి పర్మిషన్ ఇస్తుంది. మన ముండలు మారవు. ఇంక ఏం ఏం మనం ఇంక ఎలా మారుస్తాం? మనమే దరిద్రం సగం, సెక్యులర్ సెక్కగలే దరిద్రం సగం. ఇంకా చాలా ఉన్నాయి దారుణాలు, మనం తెలుసుకోలేకపోతున్నాం అంతే.